నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. పవిత్రమైన శ్రీరామ నవమి పండుగ సందర్భంగా సైదాపురం ప్రసన్న ఆంజనేయ స్వామి సన్నిధిలో సీతారామ కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా ఏర్పాటు చేశారు.
చేస్తే ఎంత ఫలితం వస్తుందప్ప అంటే కోటి జన్మల విశేషంగా ఎన్ని జన్మల్లో పాపాలు చేసుకోవడం కూడా కన్యాదానం వల్ల తొలగిపోతాయి. మరి ఇప్పుడు మనం కన్యాదానం చేస్తున్నాం, కన్యాదానం వివాహాల్లో కన్యాదానం చేస్తున్నామయ్యా అంటే అందరూ వస్తారు, స్వామి మేం పాలేయాలా, మేం పాలేయాలా, మేం పాలేయాలా. అయ్యా పాలు అందరూ వేసుకుంటూ పోయేది కాదయ్యా, నాకు కుమార్తె జన్మించింది, నా కుమార్తెను నేను ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ నాతి చరామి. అయ్యా పెళ్లి కుమారుడా నాతి చైతవ్యా అని చెప్పయ్యా, అంటే నా చెయ్యి పెళ్లి కుమార్తె చెయ్యి వదిలిపెట్టను అని. ధర్మార్థ కామమోక్షములో నా కుమార్తెను నీకు ఇచ్చి కన్యాదానం చేస్తున్నాను అంటే ఎక్కడ వెళ్ళినా నా కుమార్తె దగ్గర ఉండి ఆమెతో ఉండి మేము అన్ని కార్యక్రమాలు సర్వించాలా అని చెప్పని ఈ యొక్క మగవాళ్ళు తండ్రిగా ఉన్నటువంటి వాడు కుమార్తె చేయబట్టి అబ్బాయి చేతిలో పెట్టి కన్యాదానం చేస్తాడు.